చేనేత చీర కాబట్టి చాలా హుందాగా అనిపిస్తారు. ఈ చీర ధర పంతొమ్మిది వందల యాభై రూపాయలు, నైన్టీన్ ఫిఫ్టీ. పైతానీ బార్డర్ వస్తుంది, ఈ స్టైల్ వస్తుంది, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. ఈ చీర ధరలు మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది మీరు పిల్లలకి లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్లకి, క్రాప్ టాప్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. పట్టు చీర చాలా బాగుంటాయి, సుందరంగా అనిపిస్తారు మీరు. ఒరిజినల్ పట్టు పురుగు దారము కాటన్ మిక్స్తో మన మంగళగిరిలో తయారు చేసిన చీర రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. Chillapalli handlooms Mangalagiri special sarees, చాలా గ్రాండ్గా ఉండే కాంబినేషన్స్లో మంగళగిరిలో లైట్ వెయిట్ పట్టు కాటన్ మిక్స్ యార్న్ స్పెషల్గా ఉండే మోడల్స్ చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. ఇవి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇట్లాగా స్పెషల్గా ఉంటాయి శారీస్, చాలా లైట్ వెయిట్ వస్తుంది. మంచి మంచిగా బ్యూటిఫుల్గా ఉండే షేడ్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. పళ్ళు బ్లౌజ్ కలర్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది ఇట్లాగా. ఈ చీర ధరలు పద్దెనిమిది వందల రూపాయల దగ్గర నుంచి ప్రారంభించి నాలుగు వేల రూపాయల వరకు ఉంటాయి. Eighteen hundred sari with blouse, చాలా బ్యూటిఫుల్గా వెరైటీస్, స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. కలర్స్ చాలా ఎక్కువ రంగులు బ్యూటిఫుల్గా ఉండేది. ఈ పళ్ళు బ్లౌజ్ కలర్లు కాంట్రాస్ట్ వచ్చి చాలా కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ట్రెడిషనల్ కలర్స్ ఉంటాయి, పేస్టల్ షేడ్స్ అంటే లైట్ రంగులు, కొత్త కొత్తగా రంగులు, కలర్స్ చాలా మంచి మంచి వెరైటీస్లో బ్యూటిఫుల్గా ఉండే షేడ్స్. అన్ని చీరలు కూడా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ స్పెషల్గా అనిపిస్తాయి ఈ చీరలు. చాలా ఎక్కువ రంగులు కూడా మంచిగా ఉన్నాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్న చీరలు. కలర్స్ చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ వస్తాయి. ఎంత అందంగా ఉంటాయంటే చీరలు చూడండి, ఎవరికైనా సరే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, సుందరంగా అనిపిస్తారు మీరు. కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. స్పెషల్గా ఉండే బార్డర్స్, లేటెస్ట్గా ఉండే కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుందో చూడండి. నెమలికంఠం కలరు సూపర్ ఉంటుంది. ఇది చిలకపచ్చ రంగుకి రెడ్ కలర్ది డిజైనర్ బార్డర్స్ వేశారు. క్రిమ్షన్ కలరు, ఇంత బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ కలరు, తార కలర్ అంటారు. దానికి మజంతా కలర్ది పళ్ళు బ్లౌజ్ ఇట్లాగా పీచ్ కలర్ది ఇలాగా కాంబినేషన్ వస్తుంది. ఇది రిచ్ పళ్ళు అంటే ఇలాగా పెద్దది టిష్యూ, డిజైనర్ పళ్ళులు ఉండవు మంగళగిరి చీరలకి వీటికి. ఇవన్నీ చారల పౌండ్ చంగే వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి, హుందాగా అనిపిస్తారు. కలర్కి ఏ చీరకి ఆ చీర అద్భుతంగా ఉండేటట్లుగా చేసిన రంగులు ఇవి. మనం సొంతంగా సృష్టి చేసుకున్న చీరలు, బోర్డర్స్, డిజైనర్ శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్స్ లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉండాలి. అమ్మ చీర కట్టుకుంటే గొ గొప్పగా అనిపించాలి, అందుకోసం అని చెప్పి ఇలా కొత్త కొత్తగా బోర్డర్స్ తయారు చేస్తాం. అది చూడండి, డబుల్ చిలికలు, అది పైతానీ స్టైల్లోనే ఇలా డిజైన్స్ వేసింది ఇది. దీనికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. చిన్నవాళ్ళకి ఈ ఫంక్షన్ టైంలో చీర కట్టుకోండి, పెద్దవాళ్ళకైనా సరే చాలా బాగుంటాయి. ఇవి డిజైనర్ బో బోర్డర్ వచ్చి చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. Pure black colour sari, peach colour, సూపర్గా ఉంటాయి కలర్స్, లేటెస్ట్ మోడల్స్. ఈ పైతానీ స్టైల్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అండి, మీరు యూస్ చేసుకోండి, అయిపోతాయి. ఒక అంటే ఇది ఈ ఫ్యాషన్ ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ రాదు, ఒకసారి వస్తుంది కదా, తర్వాత చెయ్యరు. ఇప్పుడు స్పెషల్గా ఉంటుంది, ఈ టైంలో తీసుకోండి, మంచిగా ఉంటాయి. లేటెస్ట్గా ఉండే models, colours, combinations designer sarees లాగా అనిపిస్తాయి. ప్రతి చీర గ్రాండ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం సొంతంగా తయారు చేసుకున్నది. యువరాణి బోర్డర్, ఈ శారీ వేరే చోట ఎక్కడ దొరకదు, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలోనే. ఇది మన సొంతంగా తయారు చేసుకున్న చీరలు, లేటెస్ట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా కొత్త కొత్త మోడల్స్, స్పెషల్గా ఉండే వెరైటీస్. మన షాప్ హైవే మీదే ఉంటుంది, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాపు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి. లైట్ వెయిట్లో రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు చీర ధర. Mangalagiri Nizam border, hundred years అంటే ఈ బోర్డర్కి. దాన్ని పెద్దది చేసి మనం ఇట్లా తయారు చేయించాం. కాంట్రాస్ట్గా పళ్ళు బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదేలాంటి కలరే ఒక ప్రముఖ వ్యక్తి కట్టుకున్నారు ఈ చీర, చాలామంది అడిగారు. అది కంచి బోర్డర్ వచ్చింది, ఇదే కలరు మనము ఈ నిజాం బోర్డర్లో చేసాం. ఆ చీర ఇమిటేషన్లో కూడా వచ్చేసిందండి. అది పదిహేను వందల రూపాయల్లో ఆమె కట్టుకున్నారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఊర్లో దొరుకుతుంది అలాంటి చీర, పదిహేను వందల రూపాయలకే వస్తుంది. మన దగ్గర అయితే అది ప్యూరు వెండి ప్యూర్, ఇది మంచి జరీ వాడింది, ఒరిజినల్ పట్టు పురుగు దారము కాటన్ మిక్స్తో మన మంగళగిరిలో తయారు చేసిన చీర రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. చాలా కలర్స్ మంచి బ్యూటిఫుల్ వెరైటీస్ వచ్చినాయి, లేటెస్ట్గా ఉండే కలర్ కాంబినేషన్స్. మంచి beautiful orange colour, bright maroon colour, దానికి పళ్ళు బ్లౌజ్ కలర్స్ అట్లా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇంత కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటాయో చూడండి. ఒక వెరైటీస్లోనే ఎన్ని రంగులు ఉన్నాయో. ఇవన్నీ మనం సొంతంగా తయారు చేసుకున్న చీరలు. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలు దారము, మన సొంతంగా ప్యూర్ పట్టు పురుగు నుంచి తీసిన దారం, పట్టు కాటన్ మిక్స్ యారంలో స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ ఇవన్నీ తక్కువ ధరలు, రెండు వేలు లోపే, పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల రూపాయలకు వస్తాయి చీరలు. అందులో గడి చీరలు ఇలాగా రెండు వేల మూడు వందల యాభై రూపాయలు, టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. అలా చెక్స్ కింద బోర్డర్ ప్లైన్ వచ్చి చెక్స్ వస్తుంది, గడి వస్తుంది, చాలా బాగుంటాయి. కింద బోర్డర్ ప్లైన్ వస్తుంది, సిల్వర్ జరీతో వస్తాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఈ చీర ధరలు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు. ఎవరికైనా బాగుంటాయండి, పెద్దవాళ్ళకైనా సరే చాలా బాగుంటాయి. మంచి మంచి మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్తగా కలర్ కాంబినేషన్స్, పళ్ళు బ్లౌజ్ కలర్స్ మార్చారు.
మన దగ్గర కలర్స్ ఎప్పుడు కూడా వారం వారం మారిపోతుంటాయి, మీకు ఎప్పటికప్పుడే కొత్తగా వస్తుంటాయి. షాపుల వాళ్ళకి సప్లై చేస్తాం కదా, దానికోసం అని చెప్పి రంగులు మారుస్తుంటాం. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. మంచి బ్యూటిఫుల్ కలర్స్ చేయిస్తాం. మనం సొంతంగానే డైయింగ్ చేయించుకుంటాం కాబట్టి మనకి ఇలా కలర్స్ చేయించుకుంటాం, కోరుకున్నట్లు రంగులు డైయింగ్ చేస్తాం. ఇలాగ మంచిగా వస్తాయి కలర్స్, చాలా బాగుంటాయి. లైట్ వెయిట్గా ఉంటుంది. చెక్స్ గడిచీర వస్తుంది. ఇది బోర్డర్ మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉండే కలర్స్, కొత్త కొత్తగా ఉండే రంగులు, ఇలా లేటెస్ట్ వెరైటీస్. ఇప్పుడు ఈ పీచ్ కలరు ఫ్యాషన్ డిజైనర్స్కి ట్వంటీ ట్వంటీ ఫోర్కి కొత్తగా వచ్చిన రంగు, చాలా బాగుంటుంది. అవంతిక బోర్డర్. ఇవి సిల్వర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎవరికైనా సరే, చిన్నపిల్లలు కట్టుకున్నా సరే దీనికి కలంకారీది కానీ, పట్టు కాటన్ది కానీ, ఫ్లోరల్ ప్రింట్స్ది అలా డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ ఎంత మంచి మంచి రంగులు ఉన్నాయో చూడండి. హ్యాండ్లూమ్ శారీ కదా, లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటాయి. ఈ కలర్స్లో చీరలు మీరు ఇలాంటివి విత్ బ్లౌజ్ వస్తుంది, దానికి శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. కానీ మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చిన్న పిల్లలకనే సరే, చిన్నవాళ్ళు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్. ఆ డిజైనర్ శారీస్లో స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇరవై మూడు వందల యాభై, ఇరవై నాలుగు వందలు, ఇరవై ఆరు వందల రూపాయల వరకు ఉండే డిజైన్స్ ఇవన్నీ. స్పెషల్గా మునియా బోర్డర్ ఇది.